క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మరి ఈరోజు వాక్య ధ్యానము రోమా పత్రిక 8వ అధ్యాయము మళ్ళీ 28వ వచనం చూసుకుంటే దేవులారా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డ వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. దేవులారా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డ వారికి మేలు కలుగుటకంట సమస్తము సమకూడి జరుగుచున్నవని మనం గ్రహించాలి దేవులారా. ఎంత అద్భుతమైన మాట దేవులారా. కాబట్టి దేవుని ప్రేమించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. శ్రమ అయినను, హింసలైనను, వేదనైనను, ఆవేదనైనను, అనారోగ్యమైనను, ఆపదలైనను, ఆపత్కాలమైనను దేవుడు తోడే ఉండి ఆ వ్యక్తిని ఆ సమస్య నుంచి దేవుడు తప్పిస్తాడని గ్రహించాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకొక మాట యెషయా గ్రంథకర్త చెప్తున్న మాట, అక్కడ మోషే దైవజనుడు మోషే చేసిన ప్రార్థనలు చూడండి. అక్కడ ఏముంటుంది, 91వ కీర్తన దేవులారా, అక్కడ ఏముందంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట 91వ కీర్తన మరి 14వ అధ్యాయంలో ఏముందంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. చూసారా, దేవుడు చెప్తున్న మాట, అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతను ఏం చేయబోతున్నా, అతన్ని తప్పించబోతున్నా. ఆపద వచ్చిన, ఆపత్కాలు వచ్చిన, అవరుద్ధులు వచ్చిన, అనారోగ్యం వచ్చిన తప్పిస్తాడు దేవుడు. అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, ఖచ్చితంగా నేను ఘనపరుస్తా. అతను నా నామం ఎరిగినవాడు కనుక నేను ఘనపరుస్తా. తర్వాత అతడు నాకు మొరపెట్టగానే అతనికి ఉత్తరం ఇచ్చేద్దాం. చూసారా దేవుడు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అతడు నాకు మొరపెడితే నేను ఖచ్చితంగా ఉత్తరం ఇస్తాను. శ్రమలో నేను అతనికి తోడే ఉంటాను. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమించే వారికి ఎంత అద్భుతమైన మాట, సమస్తము సమకూర్చే వరకు మేలు కొరకు జరుగుతుంటుంది. అందుకే యెషయా గ్రంథకర్త చెప్తున్న మాట చూడండి, మంచి మాట. శ్రమలోనే అతనికి తోడే ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన సంకల్పం చొప్పున పిలువబడికి సమస్తము చివరికి ఏం చేస్తుంది, మేలు కొరకే జరుగుతున్నాయి కానీ మనం గ్రహించాలి దేవులారా. కాబట్టి దేవుని ప్రేమించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. దేవుని ప్రేమించే వారికి దేవుని సన్నిధి తోడుగా ఉంటుంది. దేవుని ప్రేమించే వారికి దేవుని కాపుదల ఉంటుందని మనం గ్రహించాలి దేవులారా. అదేవిధంగా మరి క్రీస్తు ప్రేమ నుండి అంట మనల్ని ఎవ్వరు కూడా, ఈ లోకంలో ఎవరు కూడా మనల్ని ఎడబాపలేరని మనం గ్రహించాలి దేవులారా. చూడండి, ఆ మాట కూడా చూపిస్తా. ఇదే రోమాపత్రికలో ఈ మాట చూస్తాం. 8వ అధ్యాయంలో 36వ వచనం ఏముందంటే, ఇందును గురించి వ్రాయబడేది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెపిల్లమని మేము ఎంచబడిన వారము, అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికంగా విజయము పొందుచున్నాము. దేవునికి స్తోత్రం. అనేక శ్రమలు వచ్చినా సరే మేమేం చేస్తున్నాం దేవులారా? దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి మేమేం చేస్తున్నాం? విజయాన్ని మేము పొందుకుంటున్నాము. వీటన్ని అత్యధిక విజయాన్ని పొందుతున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం దేవులారా. అపోస్తలుడైన పౌలు చెప్తున్నమాట, ఎంత అద్భుతమైన మాట. కాబట్టి సృష్టిలో ఏది కూడా దేవుని ప్రేమ నుండి మమ్మల్ని వేరుపరచజాలని చెప్పేసి తాను చెప్పడం జరిగింది దేవులారా. కాబట్టి దేవుని ప్రేమించువారికి మరి ఆయన అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడే మేలు కలుగుటకై అంట మరి సమస్తము సమకూడి జరుగుచున్నవని మనం గ్రహించాలి. కాబట్టి ఇప్పుడున్న సమస్యలు, ఇప్పుడున్న ఈ ఇరుకు ఇబ్బందులు, ఇప్పుడున్న మనకు ఈ అనారోగ్యం కావచ్చు, ఇంకా అనేక రకమైన సమస్యలు చూసి మనం భయపడొద్దు. ఎందుకంటే చివరిగా దేవుడి బిడ్డ ఇవన్నీ ఏం చేయబోతున్నాడు మన బిడ్డ దేవుడు? ఇవన్నీ ఈ కీడు కాస్త మన కొరకు మేలుగా మారబోతున్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. కీడును కాస్త ఏం చేస్తాడు దేవుడు? మన మేలు కొరకు అద్భుతంగా ఏం చేయబోతున్నాడు? మేలు కొరకు జరిగించబోతుండు. కాబట్టి దేవులారా, ఇప్పుడున్న సమస్య చూసి మనం భయపడొద్దు. మనం మాత్రము దేవుని ప్రేమిస్తూనే ఉందాము, చివరి వరకు ప్రేమిస్తూనే ఉందాము. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అనారోగ్యం ఉన్నా, ఆపద వచ్చినా, ఆపత్కాలం వచ్చినా దేవుని విడిచిపెట్టకుండా దేవుణ్ణే ప్రేమిస్తాం బిడ్డలారా. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన తోడే ఉండి ఇప్పుడున్న పరిస్థితి అన్నింటిని ఏం చేస్తున్నాడు? మన మేలు కొరకుగా మార్చేస్తాడు దేవులారా. కాబట్టి అలాంటి అద్భుతమైన ఆత్మీయ జీవితం కలిగి మనం జీవిస్తామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేస్తే నాతో పాటు ఏకీభవిస్తూ ఈ చిన్న క్లుప్త వర్తమానం విన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని, మన బిడ్డలు చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారాలు, ప్రయాణాల్లో, పరిచర్యలో బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయనా. ప్రతి కుటుంబంలో ప్రభా నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణానందం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి మీరు తోడే ఉండి ఈరోజు అంతా ఈ బిడ్డలకు మీ సన్నిధి అనుగ్రహించమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదంగా బిడ్డలు దీవించమని, మీరు మాకు తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.